శ్రీ గురుభ్యో నమః. కర్ణాటకలో నివసిస్తున్న రాజగోపాల్ అనే వ్యక్తి పరమాచార్య వారి భక్తుడు. తన ఇంట్లో గల స్వామివారి పాదుకలకు ఆయన ప్రతిరోజు పూజ చేస్తాడు. ఒకసారి ఆఫీస్ పని మీద శృంగేరి వెళ్ళటం జరిగింది. భారతీతీర్థ స్వామివారి దర్శనానికని వరుసలో నిల్చున్నాడు. కానీ మనస్సులో శంక మొదలైంది. నేను పరమాచార్య వారి పాదుకలకు ప్రతిరోజు పూజ చేస్తాను, ఈరోజు శృంగేరి ఆచార్యుల దర్శనానికి రావటం భావ్యమేనా అని ఆలోచిస్తున్నాడు. వరుసలో భారతీతీర్థ స్వామివారి ముందుకు వచ్చాడు. అప్పుడు స్వామివారు, పరమాచార్య వారి పాదుకా పూజ రోజూ చేస్తున్నారుగా, మీరు క్షేమంగా ఉంటారు అనటంతో రాజగోపాల్ నిశ్చేష్టుడయ్యాడు. అంతేకాదు, అపరిమితంగా ప్రసాదాన్ని కూడా స్వామివారు ఆయనకి ఇప్పించారు. ఇలాంటి అనుభవమే ఒక భక్తురాలికి కూడా ఎదురైంది. ఆమె తిరుక్కోయిలుకు చెందిన జ్ఞానానంద స్వామివారి భక్తురాలు. జ్ఞానానంద స్వామివారు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో మహాసమాధి చెందారు. ఆమె పరమాచార్యుల వారి దర్శనానికి వచ్చినప్పుడు తన గురువుగారికి బదులుగా పరమాచార్య వారికి నమస్కరించటానికని వరుసలో నిల్చున్నప్పుడు స్వామివారు ఆమెను చూస్తూ ఇలా అన్నారు: మీరు నాకు నమస్కరించినా ప్రార్థన మాత్రం తిరుక్కోయిలూరులోని జ్ఞానానంద స్వామివారి ఆధీనానికి మాత్రమే చేయాలి అని ఆదేశించారు. తిరుక్కోయిలూరులోని జ్ఞానానంద స్వామివారు ఇప్పటికీ సూక్ష్మరూపంలో తన భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు అనేది ప్రతీతి. ఈ రెండు సంఘటనల వల్ల ఒకటి స్పష్టంగా తెలుస్తోంది: ఉపదేశ గురువును మనం ఎన్నడూ విడవరాదు. శ్రీమాత్రే నమః.